లోను అలిసొచ్చి రఘురాము చెమట దొడమంటే పెళ్ళానికి అటకోటంబులో హైవజ్జిలోను, అటకోటంబులో హైవజ్జిలోను అలిసొచ్చి రఘురాము చెమట దూడమంటే ఉలకదు పలకదు ఆ రాము చేత. ఎర్రని కోపంలో ఎత్తి కోపములో రాముడు చేతిలో పోలయ్య బంతి, పోలయ్య బంతి చిబునొక్కటేసి కుక్కు మాంసంలోను కూలింది సీత. తల ఎత్త కౌసల్య లేపినా లేదు, ఆడపడుచు శాంతమ్మ లేపినా లేదు, తన మామ దశరథుడు లేపినా లేదు, ఇంకెవరు తీస్తారు సీత కోపంలో. అమ్మగారింటికాడ హరణాపి చిలక తూర్పుని ఆ చిలక తూరి వచ్చింది, పరమట ఆ చిలక పారి వచ్చింది. అయ్యయ్యో చిలకమ్మ ఇంకేమి ఉంది, అయ్యొచ్చి రావణకి ఐదు లంకణాలు జీలకర్ర కుంపట్లో వెత్తించినారు, ఆముళ్ళు కుంపట్లో వెత్తించినారు. ఇప్పుడన్న మాట మళ్ళీ మని చిలక ఇంకే అయ్యొచ్చి రావణకి ఐదు లంకణాలు జీలకర్ర కుంపట్లో వెత్తించినారు, ఆముళ్ళు కుంపట్లో వెత్తించినారు. ముసుగులో రావన్న ముసముస నవ్వి, పడితిలో రావన్న పన్నెత్తి నవ్వి. <laughs> బాగుంటుంది అది. ఇప్పుడు అన్నమాట మళ్ళీ అన్ని అనిశిలక అన్నాడు కదా అది. అది.